Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ట్రంప్ సుంకాల ప్రభావం ఏంటో తెలియదు కానీ ఆత్మనిర్భర భారత్ అనేటువంటి విషయంలో స్వదేశీ అనేటువంటి నినాదం బలంగా వినిపిస్తుంది ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ వరకు కూడా. అందరూ స్వాగతిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు స్వాగతిస్తున్నారు. ఇందులో సుప్రీంకోర్టు వారు భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి చెప్పిన స్వీయ నియంత్రణ అనేటువంటి దాన్ని కూడా ఇందులో ఇంప్లికేట్ చేస్తున్నారు. ఏంటంటే విదేశీ వస్తువులు మనకొద్దు అని ఒక పక్కన అంటూనే, అంటే ఎంత కాంట్రాడిక్టింగ్గా ఉంది అంటే స్వదేశీ ప్రోడక్ట్లు మనం అన్నీ ఇవే వాడాలి, ఇంక్లూడింగ్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించి కావచ్చు, మిగతావి కావచ్చు, మనం అన్నీ ఇవే వాడాలి ఇది అనేటువంటి నినాదాన్ని ఒకటి బలంగా తీసుకుని వెళ్తూ ఉంటే, మొన్న మధ్యన చూశాను నేను ఐఫోన్ సెవెంటీన్ అమ్మకాలు స్టార్ట్ అయినప్పుడు క్యూల్లో నించున్నారు, క్యూల్లో నించున్నారు. అంటే మొన్నటిదాకా రాజకీయ నాయకులు ఎద్దేవా చేశారు చూసారా, విమర్శలు చేశారు ప్రభుత్వాల మీద, యూరియా దొరకట్లేదని అక్కడ రైతులు చెప్పులు పెట్టి వెళ్తున్నారు, లేదంటే స్టూడెంట్స్ని అక్కడ నించోబెడుతున్నారు వాళ్ళ మనవాళ్ళని వాళ్ళని అని చెప్పని. అలాగా ఇక్కడ క్యూల్లో చెప్పులు పెట్టి నించున్నారు. చాలా చోట్ల జరిగింది ఇది. అంటే భారతదేశం ఎలా ఉంది అనేది ఒకసారి ఆలోచించుకోండి, క్వైట్ కాంట్రాడిక్టింగ్ ఇది. సో స్వదేశీ అనేటువంటిది ఒక జనరేషన్ బ్యాక్ ఉండుంటే కనుక డెఫినెట్గా వర్కౌట్ అయ్యేది. బట్ ఇప్పుడున్నటువంటి కొత్త జనరేషన్ వచ్చిన తర్వాత ఈ స్వదేశీ అనేటువంటిది అంత ఈజీ కాదేమో అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. అట్ the same time ఒకవేళ ఈ అభిప్రాయం కలుగుతోంది అంటే ఒక మంచి ప్రయత్నాన్ని అవమానించడం కింద నేను కూడా భావిస్తాను, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకు ఈ మాట అంటున్నావు అంటే జోహో కార్ప్ ఏదైతే ఉందో, శ్రీధరన్ వెంబు గారు, శ్రీధర్ వెంబు గారు జోహో కార్ప్ వ్యవస్థాపకులు, ఆయన ఇప్పుడు ఒక మల్టీనేషనల్ కంపెనీ లాగా దాన్ని తీసుకెళ్దాం అనుకుంటున్నారు. మల్టిపుల్ ప్లాట్ఫామ్స్ మీద, మల్టిపుల్ టెక్ ప్లాట్ఫామ్స్ కింద దాన్ని కన్వర్ట్ చేసి తీసుకెళ్దాం అనేటువంటి ప్రయత్నంలో ఆయన ఉన్నారు. సో దాంట్లో భాగంగానే దీనికి సంబంధించి వాట్సాప్ ఏదైతే ఉందో మన నిరంతర సామాజిక మాధ్యమం కమ్యూనికేషన్ పర్పస్లో ఉన్నటువంటిది, ఆ వాట్సాప్కి ధీటుగా దేశీ అప్లికేషన్, మన దేశీ అప్లికేషన్ అయినటువంటి ఆరట్ పై అనే అరాత్ పై అనేటువంటి మెసేజింగ్ యాప్ని ఆయన రూపొందించారు, డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఇది ఎక్కడి నుంచి ఎలా వచ్చింది అంటే నరేంద్ర మోడీ గారు సైతం పిలిపించారు, మనం దేశీవే వాడదాం, ఇంకా మొత్తం అంతా కూడా విదేశీవి మనకి వద్దు అనేటువంటి పాయింట్ మీద దేశీ టెక్ కంపెనీ అయినటువంటి జోహో ఉత్పత్తుల్ని కూడా వాడతామని నరేంద్ర మోడీ గారు సైతం ప్రకటించారు. వెల్డన్, నిజంగానే చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే ఇక్కడే అడ్డుపడిపోతుంటే దీనికి అంత ఈజీ కాదంటూనే ఇంకోటో అంటే వేసేటువంటి అడుగుని ఆపేయడమే అవుతుంది. సో ఆ తప్పు మనం చెయ్యొద్దు. ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత ఈ ఏదైతే నరేంద్ర మోడీ గారు కావచ్చు, పీయూష్ గోయల్ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రతి ఒక్కళ్ళు కూడా జోహో కార్ప్కి సంబంధించినటువంటి టెక్ ప్రోడక్ట్స్ మనం వాడతాము, ఈ ఆర్ట్ పైన ఇన్స్టాల్ చేసుకుంటాం అంటే ఇంకా మన వాళ్ళందరూ కూడా ఇంకేముందని చెప్పి డౌన్లోడ్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఎస్, ఇది yet to be developed completely.
సెక్యూరిటీ బ్రీచ్ అనేది లేకుండా, విదేశీయులు ఎవరూ కూడా మనకి దీంట్లో చొరబడకుండా దేశీ సర్వర్లు పూర్తి స్థాయిలో రక్షణ ఇక్కడే ఉండేలాగా ప్లాన్ చేస్తూ మన దేశానికి సంబంధించినటువంటి ఈ సోషల్ మీడియా యాప్ని తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే, గతంలో కూడా జోహో కార్ప్ ఇటువంటి ప్రయత్నం చేసింది. ట్విట్టర్కి ధీటుగా దేశీ యాప్ కూ అని స్టార్ట్ చేసింది. అక్కడ ట్విట్టర్ అని పెట్టారు, ట్వీట్ అని పెట్టారు, దానికి ఒక పెట్ట బొమ్మ వేశారు. అది వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ డిక్షనరీ వీటికి సంబంధించిన దాంట్లో దానికి ఏమైనా ఉండొచ్చేమో. నిజంగా దానికి రెప్లికా చేసేలాగా, ట్విట్టర్కి రెప్లికా మనకి ఇక్కడ మన దేశీ యాప్ ఉండాలని దానికి సేమ్ అదే అర్థం వచ్చేట్లాగా కూ అని పెట్టారనమాట. పెద్ద తేడా ఏం లేదు, రెండింటికి ఒకటే. బట్ కూ అనేది ఫెయిల్ అయింది, దాన్ని అంతగా ఎవరు పట్టించుకోవాలి. ట్విట్టర్ అనేది గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద ఉంది, ఇదేమో మన నేషనల్ ప్లాట్ఫామ్, ఇది లోకల్ ప్లాట్ఫామ్, అంత ఫెయిల్ అయింది. ఎస్, మన వాళ్ళు కూడా సరిగా పట్టించుకోలేదు, అందరూ మళ్ళీ ఆ ట్విట్టర్ మీద పడ్డారు తప్ప కూలో ఎవరు పెద్దగా ఇది లేరు. అంటే ఇది చేయాల్సింది ముందు నుంచి కూడా ఒక బలమైనటువంటి పునాది పడాలి. మన దేశీ ఉత్పత్తులు అనేటువంటిది ఒక పునాది పడితే తప్ప అంత ఈజీ అవ్వదు స్వదేశీ సూత్రాన్ని అమలు చేసుకోవడానికి. విదేశీ వద్దు స్వదేశీ ముద్దు అనేటువంటి దాన్ని తీసుకురావాలి అంటే ప్రక్షాళన జరగాలి. ఇక్కడ మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తే మాత్రమే ఇవన్నీ జరుగుతాయి తప్ప, లేదు మా ఇష్టం, ఎవరిది వాళ్ళదే భావ ప్రకటన స్వేచ్ఛలాగే ఎవరికి కావాల్సింది వాళ్ళు చూస్ చేసుకునేటువంటిది ఉంది అన్న పాయింట్ వచ్చినప్పుడు జాతీయత అనేది ఇందులోకి రావడానికి వీలు లేదు. సో నిర్ణయాధికారాలు ఇవి అని పక్కన పెడితే ఆ జాతీయ భావం, దా ఆత్మనిర్భర భారత్ అనే దానికి ప్రభుత్వాలు ఇక్కడ మద్దతుగా నిలబడాలి ముందుగా, అంతే తప్ప మేము నిలబడం, మేము ఏదో చేస్తాం ఇది అంటే. నిన్న కూడా ఎవరు అన్నారు ఏంటంటే, మరి అంత జాతీయ భావం ఉంది, ఇప్పుడు స్వదేశీ మీదే ఆధారపడదాం అన్నప్పుడు మరి నరేంద్ర మోడీ గారు మొవాడో కళ్ళజోళ్ళు ఎందుకు పెట్టుకున్నారు, లేదంటే ఆ బ్లాంక్ పెన్నులు ఎందుకు వాడుతున్నారు, విదేశీ సూట్లు ఎందుకు వాడుతున్నారు, ఇవన్నీ స్వదేశీవే వాడచ్చు కదా, అవన్నీ త్యజించేసి ఖాదీని కట్టుకోవచ్చు కదా పూర్తి స్థాయిలో ఇక్కడ నేసింది అని చెప్పి కూడా చాలామంది కామెంట్ చేశారు. వస్తాయి ఇలాంటివే వస్తాయి, ఇంకా ఎవరేం వాడుతున్నారు అన్న దాని మీద డెఫినెట్గా వస్తాయి. మన భారత దేశీయ కార్లు ఏమైపోయాయి, ఆయన బుల్లెట్ ప్రూఫ్ కార్లు కావచ్చు, ఇవి కావచ్చు, విదేశాల నుంచి వచ్చినవే కదా, ఎందుకు మరి అది? సో ఇలాంటి వ్యాఖ్యానాలు కూడా వినిపిస్తూ ఉంటాయి ముందు ముందు. సో స్వదేశీ సూత్రం అనేది పాటించడం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అంత గొప్పగా అంత గొప్పగా అమలైపోయేది కాదు, ఈజీగా చెప్పుకోవాలంటే ఈజీగా వెళ్ళేది కాదు. దీని వెనక చాలా శ్రమ ఉంటుంది. ఫర్ that డెఫినెట్గా మళ్ళీ ఇక్కడ గుర్తు చేయాల్సిందే, సింగపూర్ తరహా సంస్కరణలు, సింగపూర్ తరహా సంస్కరణలు కనుక మనం చేపట్టి మనం చేయగలిగితే, అంత కఠినంగా మనం ఉండి చేయగలిగితేనే డెఫినెట్గా భారతదేశం ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా స్వదేశీ సూత్రంతో అద్భుతంగా ఎదగొచ్చు. అలానే మిగతా వాళ్ళని వదిలిపెట్టమని నేను చెప్పట్లేదు, మిగతా దేశాలతో ఉన్న మైత్రిని వదిలిపెట్టమనట్లా, బట్ మన దగ్గర ప్రక్షాళన అనేది వందకి వంద శాతం జరగాలి. అది ప్రజలైనా, రాజకీయ నాయకులైనా, వ్యవస్థలైనా, ఏదైనా సరే ఏదైనా సరే ఇక్కడ ప్రక్షాళన జరిగితే డెఫినెట్గా అప్పుడు మనం అనుకున్నది సాధించవచ్చు. ప్రపంచం మన మీద ఆధారపడేటువంటి అవకాశాలు కూడా చాలా వస్తాయి అప్పటికి.
మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.